హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం chapathi egg roll చేసుకుందామండి. ఇది మార్నింగ్ టిఫిన్ లేకైనా ఈవినింగ్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందు ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి హాఫ్ కిలో వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. అదేవిధంగా కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండిలో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ఈ పిండిలో ఆయిల్ వేయడం వల్ల చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా మంచిగా ఉంటాయండి. కనుక దీంట్లో ఆయిల్ వేయడం మర్చిపోకుండా ఖచ్చితంగా వేసుకోండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. మరి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా స్మూత్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే కాస్త ముందుగానే వేసుకుంటే ఒకవేళ అనుకవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా చాలా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మరొక బాండి పెట్టుకొని గ్యాస్ మీద ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీంట్లోకి కొంచెం సన్నగా పొడవుగా తరుక్కున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అదేవిధంగా కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకోండి. తురుము అనేది కొంచెం పొడవుగా ఉంటేనే బాగుంటుంది. అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ తురుము, అదేవిధంగా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకోవాలండి. ఇక్కడ మీరు క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోండి, నేను ఇక్కడ వేయలేదు. అదేవిధంగా కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను తక్కువ వేస్తున్నానండి, మీరు కాస్త ఎక్కువ వేసుకోండి. chapathi ఎగ్ రోల్కి మనకు స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఈలోపు మనకు chapathi పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని కొంచెం ఆయిల్ అయినా లేకపోతే కొంచెం గోధుమ పిండి అయినా వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తుకొని మనం chapathi అనేది ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇక్కడ chapathi అనేది మనం చేసేటప్పుడు పెనం అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. ఇలా అటు ఇటు మనం తిప్పుతూ chapathi అనేది చేసుకోవాలి. ఇలా ఇక్కడ chapathi చేసుకునే ముందే ఒక బౌల్లోకి ఒక టూ త్రీ ఎగ్స్ అనేవి వేసుకొని దీంట్లోకి కొంచెం సాల్ట్, అదేవిధంగా పెప్పర్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఎగ్గుని మనం chapathi మీద కాస్త మధ్యలో వేసుకొని మొత్తం chapathi మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మరొక వైపు మనం పక్కకు పోకుండా ఎగ్ అనేది చాలా నిదానంగా మరొక వైపు తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకొని కొంచెం పైన ఆయిల్ అనేది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపుకి మనం నిదానంగా chapathi అనేది తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగానే మొత్తం చపాతీలు అనేవి ఎగ్ వేసుకుంటూ మనం ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ముందుగానే చేసి పెట్టుకున్నా. ఇలా చేసి పెట్టుకున్న chapathi మీద కొంచెం సాస్ వేసుకొని లేదా మయోనైస్ అయినా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇలా వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ స్టఫింగ్ కూడా ఇలా మిడిల్ భాగంలో పెట్టుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఇలా పెట్టుకొని పైన కాస్త చిల్లీ ఫ్లేక్స్ లేదా మీకు ఇష్టమైతే మయోనైస్ వేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే chapathi ఎగ్ రోల్ అనేవి చాలా ఈజీగా సింపుల్గా చేసి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు.